నమస్తే అండి, పేరండి?
నమస్కారం అండి. తిరుపతి.
తిరుపతి గారు, ఇప్పుడు మనం సత్తుపల్లిలో ఉన్నాము, ఖమ్మం మన ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్లో. ఇప్పుడు ప్రధానమంత్రిగా ఎవరు అయ్యే ఛాన్స్ ఉంది? ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ప్రధానమంత్రిగా అయితే మోదీ గారు వచ్చే ఛాన్స్ ఉంది
మీ ఓటు ఎవరికి వేస్తారు?
ఖచ్చితంగా. ప్రధానమంత్రి గారికి, బీజేపీకి.
బీజేపీకి. ఓకే, మీకేం నచ్చిందండి ప్రధానమంత్రి దగ్గర?
ఆయన వస్తేనే ఏదైనా. ప్రధానమంత్రి పాలన మనకి ముఖ్యంగా ఏంటంటే ఆయన మన జవాన్ల కోసం అని చెప్పి, తర్వాత ఇంకోటి ఆయన రోడ్లు వేయటం, రోడ్లు వేయటం కానీ, తర్వాత ఎయిర్పోర్ట్స్, దాంతోపాటు సిప్యాట్స్, పాకిస్తాన్ వాళ్ళతో దండయాత్ర చేయడం కానీ అట్లాంటివి చాలా.
ఓకే, మీకు ఫ్రీ రేషన్ ఏమైనా వస్తుందన్న?
వస్తుందండి. ఫ్రీ రేషన్తో పాటు మోదీ గారి అమౌంట్ కూడా వస్తుంటాయి.
ఏది కిసాన్ సంబంధం
కిసాన్ సంబంధించినవి 2000 రూపాయలు వస్తూ ఉంటాయి, వస్తున్నాయి.
వస్తూనే ఉంది. వ్యాక్సిన్ వేయించుకున్నారండి?
వ్యాక్సిన్ వేసుకున్నాను, 2 టైమ్స్ వేసుకున్నాను.
Free vaccine.
Free vaccine 2 సార్లు వేసుకున్నాను జరిగింది.
ఓకే, అది మోడీ గారు ఇస్తుందని తెలుసా అండి?
అవునండి, మోదీ గారు ఇస్తున్నది
కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్లో మోడీ గారి యాక్టివిటీ ఎట్లుంది సెంట్రల్ గవర్నమెంట్?
చాలా బాగుందండి. ఆయన చేసిన సర్వీసు, ఆయన చేసిన సేవ కానీ చాలా బాగుంటుంది,
ఓకే, ఉద్యోగం ఇప్పుడు యూత్కి కొత్తగా ఎంటర్ప్రైనర్షిప్ ఎంఎస్ఎంఈ కింద, ముద్రాస్ కింద ఈ లోన్ ఇచ్చి 70% సబ్సిడీ, 60% సబ్సిడీ ఇప్పిస్తున్నారు. అది ఎట్లా అనిపిస్తుంది?
బాగుందండి.
యూత్ని ఎంకరేజ్ చేస్తున్నట్టు.
ఆ యూత్ని ఎంకరేజ్ చేసినట్టు, స్వయం కృషితోని మనం పోరాడుతున్నట్టు, ఎవరిని కించపరిచినట్టు కాకుండా యూత్ని ఎంకరేజ్ చేసినట్టు చాలా బాగుంది.
ఓకే, రాహుల్ గాంధీ కాలేడంటారా?
లేదండి, అది అయ్యే పని కాదండి, అది అయ్యే పని కాదండి.
అది అయ్యే పని కదా,
ఆయన ఏదో వచ్చిండు,
జోడోయాత్ర చేసిండు కదా.
రోడ్ యాత్ర ఏ యాత్ర చేసినా అది జరిగే పని కాదండి. ఎందుకంటే యూత్ అందరూ ఎంకరేజ్ చేసేది, యూత్ చేసిన పని ఎవరు మర్చిపోరు, ముఖ్యంగా చేసిన పని ఎవరు మర్చిపోలేరు.
ఓకే
ఆయన చేసిన సేవ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఎక్కడ ఆయన ఎట్లా చేయాలి, కేజీఎఫ్ స్టైల్లో చేసే మన మోదీ అంటే ఆల్మోస్ట్ కేజీఎఫ్ స్టైల్లో చేస్తారు.
ఓకే,
ఏదైనా చెప్పడు, కష్ట జనాలకు తెలియనీయడు. ఆయన చేసే పని తర్వాత తెలుస్తుంది మనకి ఏం జరిగింది, ఏం చేస్తారు అనేది. అది
ఇప్పుడు మనకు వచ్చేసరికి మనం ఖమ్మం పార్లమెంట్లో ఉన్నాం. ఖమ్మం పార్లమెంట్లో బీజేపీ అభ్యర్థి వచ్చేసరికి వినోద్రావు గారు ఉన్నారు, మన బీఆర్ఎస్ నుంచి నామనాగేశ్వరరావు గారు ఉన్నారు.
అవును.
కాంగ్రెస్ ఇంకా అభ్యర్థి డిసైడ్ చేయలే. ఎవరిదైతే ఇక్కడ బెటర్ అనుకుంటున్నారు?
వినోదరావు గారు, బీజేపీ నుండి వినోదరావు గారు, ఆయన గెలిస్తే బాగుంటుందండి.
బీజేపీ నుంచి ఆయన గెలిస్తే బాగుంటుంది.
ముఖ్య మనకి సీట్లు ఎంత ఎక్కువ వస్తే ఆయన్ని ఇచ్చే అవకాశాలు మనకు ఉంటాయి.
ఎందుకంటారు? అంటే ఇక్కడ లోకల్ ఎంపీ అయితే ఇక్కడ మళ్ళీ బెనిఫిషియరీ అవుతుంది అంటారు బీజేపీ ఎంపీ అయితే.
అవును, పక్కా బీజేపీ ఎంపీ అయితే బాగుంటుంది.
ఇక్కడ Okay okay brother, thank you.
Okay.
ఎన్ని ఓట్లు ఉన్నాయండి మీ ఓట్లు ఇంటి దగ్గర?
మా ఇంటి దగ్గర 4 ఓట్లు ఉన్నాయండి.
4 ఓట్లు బీజేపీకేనా?
పక్కా అండి, 4 ఓట్లు పక్కా బీజేపీకి.
పక్కా పక్కా బీజేపీకి.
అవునండి.
ఓకే.